Mahabharatam, ఆ కురుక్షేత్ర యుద్ధం, అది కేవలం సైనికుల పోరాటం కాదు, ఆయుధాల మోత కాదు, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన ఒక పెద్ద సంఘర్షణ.
అవును.
మరి ఆ యుద్ధం మొదలవక ముందే ఒక రాజుకి, ఒక చక్రవర్తికి తన ఓటమి ఖాయమని తెలిసిపోతే ఆ నిస్సహాయత ఎలా ఉంటుంది?
ఊహించడానికే కష్టంగా ఉంది.
తదానాశాంసే విజయాయ సంజయ. సంజయ, అప్పుడే నేను విజయంపై ఆశ వదులుకున్నాను. ఈ మాటలు అంధ చక్రవర్తి ధృతరాష్ట్రుడివి. తన వాళ్ల వినాశనం ఖాయమని ఆయనకెప్పుడూ ఎలా తెలిసింది? దాని గురించే ఈరోజు మనం కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. సరిగ్గా ఆ మానసిక సంఘర్షణ గురించే మనం చర్చించబోతున్నాం. ఈ మాటలు Mahabharatamలో అనుక్రమణికా పర్వంలో వస్తాయి. అంటే మొత్తం ఇతిహాసానికి ఇదొక పరిచయం, ఒక సూచిక లాంటిదన్నమాట.
ఓ, అంటే ఇండెక్స్ లాగానా?
ఆ కథాంశాల సారాంశంలాగా. అంతే. మొత్తం కథలో ఏం జరగబోతుందో, ముఖ్యమైన ఘట్టాలేంటో ఇక్కడ సంక్షేపంగా చెప్తారు. మనం చూడబోయే ఈ శ్లోకాలో భీష్ముడు యుద్ధంలో పడిపోవడం లాంటి తొలి ఎదురుదెబ్బలు తగిలిన తర్వాత ధృతరాష్ట్రుడు తన ఆంతరంగికుడు సంజయుడితో తన బాధను, భయాన్ని పంచుకుంటున్న సందర్భంలోనివి.
అంటే ఆ పరమం ఒక ట్రైలర్ లాంటిదా మొత్తం కథకి? మరి ఆయన నిరాశకు కారణం ఒక్కటే కాదు కదా?
నెమ్మదిగా ఒక్కో సంఘటన చూసి విని ఆయన ఆశలు ఎలా నీరుగారిపోయాయో ఈ శ్లోకాలు చెప్తాయన్నమాట.
అవును, ఒక్కో శ్లోకం చివర అదే వాక్యం, తథా నాశాంసే విజయాయ సంజయ. అది వింటుంటేనే తెలుస్తోంది ఆయన ఎంత మథనపడ్డాడో. దశలవారీగా ఓటమి ఎందుకు తప్పదో ఆయన ఎలా గ్రహించాడో చూద్దాం.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఆ పరంపరలో మొదటి అడుగు ఎక్కడ పడింది? ఆయన ఆశ వదులుకోడానికి తొలి కారణమేంటి?
మొదటి శ్లోకం అంటే 114వ శ్లోకం విందాం. యదా ద్రౌపద్యా సత్సమలప్స్యత్ తదాం దత్తాం అర్జునతాయై తాం చార్జునే ప్రత్యగృహత్సుతార్థై తదా నాశాంసే విజయాయ సంజయ.
ఆ ఇక్కడే మొదటి దెబ్బ తగిలింది ఆయన ఆశలకి. అగ్నిదేవుడు అర్జునుడికి గాండీవం అనే ధనస్సు ఇచ్చాడు కదా.
అవును, అక్షయతూణీరలతో పాటుగా.
సరిగ్గా. ఆ అక్షయతూణీరాలు అంటే ఎప్పటికీ అమ్ములు అయిపోని అమ్ముల పొదులు, ఆ దివ్యమైన గాండీవం, వీటిని అర్జునుడు ధర్మరక్షణ కోసం, తన వారి రక్షణ కోసం స్వీకరించాడు అని విన్నప్పుడు, ఆ వార్త విన్నప్పుడే ధృతరాష్ట్రుడు అంటున్నాడు, సంజయ, అప్పుడే నా విజయపు ఆశలు పోయాయి అని.
అంటే అది కేవలం ఒక గొప్ప విల్లు రావడమే కాదు, దాని వెనుక దైవ సంకల్పం ఉందని ఆయన గ్రహించాడనమాట.
అంతే. అది పాండవులకు దేవుడిచ్చిన అండ. అలాంటి దివ్యశక్తి ముందు సాధారణ మానవ బలం, అంటే తన కొడుకుల సైనిక బలం సరిపోదని ఆయనకు అర్థమైపోయింది.
దైవబలం ముందు సైనిక బలం చిన్నబోయిందనిపించింది. సరే, మరి తర్వాత? పాండవులు అన్నీ కోల్పోయి అడవుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన భయపడ్డారా?
రెండో శ్లోకం 11.5 అదేనా? యదా ద్రౌపద్యా నిర్జితస్యాన కంస్య ప్రవాజితస్య స్వజన లప్సుచతస్య అక్షోహిణీ సతా యుధిష్ఠిరస్య తదా నాశాంసే విజయాయ సంజయ. సరిగ్గా జూదంలో ఓడిపోయారు, రాజ్యం పోయింది, డబ్బులేదు, బంధువుల అండలేదు. అలాంటి స్థితిలో అరణ్యవాసం చేస్తున్న ధర్మరాజు ఏకంగా 7 అక్షోహిణుల సైన్యాన్ని సమకూర్చాడంటే అది విని ధృతరాష్ట్రుడు ఆశ్చర్యపోయాడు, భయపడ్డాడు.
7 అక్షౌహిణులు. అక్షౌహిణి అంటే చిన్న సంఖ్య కాదు కదా, లక్షల్లో సైన్యం. మరి అడవుల్లో ఉన్నవాళ్లకి అంత సైన్యం ఎలా వచ్చింది? అదే నాకు అర్థం కావట్లేదు.
అక్కడే ఉంది అసలు రహస్యం. ధృతరాష్ట్రుడు కూడా అదే ఆలోచించాడు. దుర్యోధనుడి దగ్గర 11 అక్షోహిణులున్నాయి. అవి ఎలా వచ్చాయి? అధికారం, డబ్బు, భయం, ఒత్తిడి వీటితో సమకూరాయి.
అవును, బలవంతంగానో బహుమానాలతోనో తెచ్చుకున్న సైన్యం.
కాని యుధిష్ఠిరుడి 7 అక్షోహిణులు అలా కాదు. అవి కేవలం ధర్మరాజుమీద ఉన్న నమ్మకంతో, ఆయన ధర్మనిరతిని చూసి ఆయన పక్షాన నిలబడాలనే కోరికతో రాజులు, సైన్యాలు స్వచ్ఛందంగా వచ్చి చేరాయి.
ఓ, అంటే ఇది నైతిక బలమన్నమాట.
ఎస్, ధర్మబలం, నైతిక బలం ముందు ఈ భౌతిక బలం, అధికార బలం నిలవదని ధృతరాష్ట్రుడు గుర్తించాడు. పాండవుల సైన్యం సంఖ్యాపరంగా చిన్నదే అయినా దాని వెనుకున్న ఆ ధర్మశక్తిని చూసి ఆయనకి భయం వేసింది. అప్పుడే నేను విజయంపై ఆశ వదులుకున్నాను అన్నాడు.
ఆహా, భౌతిక బలం కన్నా నైతిక బలమే గొప్పదని అర్థమైంది. ఇది ఇంకా ఎప్పుడు బలపడింది?
మూడవ శ్లోకం 116. ఇదింకా లోతైన విషయం చెప్తున్నట్లుంది. కృష్ణార్జునులు గురించి కదా. యదా ద్రౌపత్యా నరనారాయణీయౌ కృష్ణార్జునౌ వదతి నారదస్య అహం ద్రష్టా బ్రహ్మలోకే సతి తదా నాశాంశ విజయాయే సంజయ.
ఇది చాలా చాలా కీలకమైన విషయం. సాక్షాత్తు నారద మహర్షి వచ్చి చెప్పాడు. ఏమని? కృష్ణుడు అర్జునుడు మామూలు మనుషులు కారు, వాళ్లు నరనారాయణుల అవతారాలు అని.
నరనారాయణులు అంటే వాళ్ళు పూర్వం బదరికాశ్రమంలో తపస్సు చేసుకున్న ఋషులు, విష్ణుమూర్తి అంశులు. వారే ఇప్పుడు కృష్ణార్జునులుగా భూమిమీద పుట్టారని నారదుడు చెప్పాడు. ఈ విషయం బ్రహ్మలోకం వరకు తెలిసిన సత్యమని కూడా అన్నాడు.
అంటే దేవతలకు కూడా తెలుసన్నమాట.
అవును. ఇది విన్నప్పుడు ధృతరాష్ట్రుడికి ఇక అనుమానం లేదు. తను యుద్ధం చేయబోయేది సాక్షాత్తు భగవంతుడి అంశలతో, దైవ స్వరూపాలతో అని ఆయనకు అర్థమైపోయింది.
అమ్మో, ఇది విన్నాక ఎవరికైనా భయమేస్తుంది కదా. ఇది మామూలు యుద్ధం కాదు, ఇది దైవ సంకల్పంతో ముడిపడి ఉందని తెలిసిపోయింది. ఇంకా విధిని ఎదిరించలేమని అనిపించుంటుంది.
ఖచ్చితంగా. అప్పటివరకు ఉన్నది సైనిక ఓటమి భయమైతే, ఇది ఆధ్యాత్మిక ఓటమిని అంగీకరించడం లాంటిది. దేవుడే ఒక పక్క నిలబడితే ఇంక మానవ ప్రయత్నమెంత? ఈ ఆలోచన తర్వాతి శ్లోకంలో 117 ఇంకా బలపడుతుంది. కృష్ణుడు పాండవుల కోసం ఎంత నిబద్ధతతో ఉన్నాడో తెలిసినప్పుడు.
యదా ద్రౌపద్యా మాధవ వాసుదేవం సర్వాత్మనా పాండవార్ధే నివిష్టం యస్య ఈశనాం గాం విక్రమం ఆహుస్ తదా నాశాంసే విజయాయ సంజయ. ఇక్కడ సర్వాత్మనా అనే పదం చూడండి. అంటే పూర్తి శక్తితో, పూర్తి మనస్సుతో, సంపూర్ణంగా. కృష్ణుడు పాండవుల విజయం కోసమే పనిచేస్తున్నాడని తెలిసింది. అంతేకాదు, యస్య ఈశనాం గాం విక్రమమాహు, ఆయన కోరికై, ఆయన సంకల్పమే ఈ భూమిమీద పరాక్రమాన్ని, విజయాన్ని సృష్టిస్తుందని లోకం చెప్తుందని కూడా తెలిసింది.
అంటే కృష్ణుడి సంకల్పమే విజయమన్నమాట. ఆయన తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది అని.
అంతే. అలాంటి కృష్ణుడు పూర్తిగా పాండవుల వైపున్నాడని తెలిసాక ధృతరాష్ట్రుడికి ఓటమి తప్పదని పూర్తిగా రూఢి అయిపోయింది. పాండవులను ఎదిరించడమంటే సాక్షాత్తు విజయాన్ని సృష్టించే శక్తిని ఎదిరించడమే అని అర్థమైంది.
ఇంత స్పష్టంగా దైవ సంకల్పం కనిపిస్తున్నా కౌరవులెందుకు జాగ్రత్త పడలేదు? కృష్ణుడు శాంతి కోసం ప్రయత్నించాడు కదా, ఆయన మాట ఎందుకు వినలేదు? ఐదో శ్లోకం. యదా ద్రౌపత్యా కర్ణు దుర్యోధనాభ్యాం బుద్ధికృతాన్యతేహ కేశవస్య తం చాత్మానం బహుదా దర్శయానంతదా నాశాంసే విజయాయ సంజయ.
అదే కదా విచిత్రం. కృష్ణుడు శాంతిదూతగా హస్తినాపురం వచ్చాడు. యుద్ధం వద్దని ఎన్నో విధాలుగా నచ్చచెప్పాడు, బుద్ధులు చెప్పాడు, బుద్ధికృత. కాని కర్ణుడు, దుర్యోధనుడు విన్నారా? వినలేదు.
అహంకారం అడ్డొచ్చిందా?
అహంకారం, మూర్ఖత్వం. వాళ్ళు కృష్ణుడి మాటల్ని పెడచెవిన పెట్టారు, న్యథేహ, వ్యర్థం చేశారు. అంతేకాదు, కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి ఆత్మానం బహుధా దర్శయానం హెచ్చరించినా కూడా వాళ్ళు మారలేదు, లెక్కచేయలేదు.
దేవుడే వచ్చెప్పినా విశ్వరూపం చూపించినా వినలేదంటే ఇంక వాళ్ళని ఎవరూ కాపాడగలరు? తమ నాశనాన్ని తామే రాసుకున్నారని ధృతరాష్ట్రుడు ఎంత బాధపడి ఉంటాడు?
అని ఆవేదన. ఆ అవకాశం చేజారిపోయింది. దైవిక హెచ్చరికను కూడా తిరస్కరించాక ఇక వినాశనం తప్పదు అని ఆయనకర్థమైంది. దీనికి కొనసాగింపుగా తరువాతి శ్లోకం 119 కృష్ణుడు ఎంచుకున్న పాత్ర గురించి చెప్తుంది. అది ఇంకా ఆశ్చర్యకరం. యదా ద్రౌపద్యా వాసుదేవో వాసుదేవం ప్రధాయతే రథస్థమప్యాత్మానం అప్రతితిష్ఠేనామ తదా నశాంసె విజయాయ సంజయ. ఇది చూడండి. జగన్నాథుడు, వాసుదేవుడు, శ్రీకృష్ణుడు అర్జునుడి రథానికి సారథిగా ఉండటానికి ఒప్పుకున్నాడు.
సారథిగానా? మామూలుగా యోధుడి కన్నా సారథి స్థానం తక్కువ కదా, సేవకుడిలాంటిది.
అవును, అలాంటి సేవకుడి పాత్రను కృష్ణుడు స్వీకరించి పృథాసుతుడైన అర్జునుడిని యోధుడిగా రథస్థం ఉన్నత స్థానంలో నిలిపాడు. ఈ వినయం, ఈ సేవాభావం వెనుక ఎంత పెద్ద శక్తి ఉందో, ఎంత వ్యూహముందో ధృతరాష్ట్రుడు గ్రహించాడు.
ఆ భగవంతుడే రథం నడుపుతుంటే ఇక ఆ రథంలో ఉన్నవాడికి ఓటమి ఎలా వస్తుంది?
మార్గదర్శకుడే స్వయంగా రథాన్ని నడిపిస్తుంటే ఆ కూటమిని గెలవడం అసాధ్యం అనిపించడంలో ఆశ్చర్యం లేదు. కాని కౌరవుల వైపు కూడా భీష్ముడు, ద్రోణుడు లాంటి మహామహులున్నారు కదా, వాళ్లమీద నమ్మకం లేదా ధృతరాష్ట్రుడికి?
7వ శ్లోకం 12 వాళ్ల గురించి చెబుతుందా? యదా ద్రౌపద్యాం మంత్రిణాం వాసుదేవం తథా భీష్మ శాంతనవం చతేపాం భారద్వాజం శిష్యానుబ్రువాం తదా నాశాంసే విజయాయ సంజయ.
అక్కడే మరో పెద్ద సమస్య ఉంది. ఒకవైపు పాండవులకు కృష్ణుడు సలహాదారుగా మంత్రిగా మంత్రిన ఉన్నాడు, అండగా నిలిచాడు. మరోవైపు కౌరవుల పక్షాన ఎవరున్నారు? పితామహుడు భీష్ముడు, గురువు ద్రోణుడు. వాళ్లు గొప్ప యోధులే, కాదనలేం.
కాని
వాళ్ల మనసులు పాండవుల వైపున్నాయి. వాళ్లు తమ ప్రియశిష్యులైన పాండవుల మేలు కోరుకున్నారు. వాళ్లే గెలవాలని ఆశించారు, ఆశీర్వదించారు కూడా.
శిష్యానుభ్రువం.
అయ్యో, అంటే సేనాపతులే, గురువులే శత్రువు గెలవాలని కోరుకుంటే ఇంకా సైన్యం ఎలా గెలుస్తుంది? ఇది పెద్ద బలహీనత కదా కౌరవులకి.
నైతిక సంక్షోభం అన్నమాట. యుద్ధానికి ముందే పెద్దల ఆశీస్సులు కూడా పాండవులకే దక్కాయి.
నిజమే. ఈ అంతర్గత బలహీనతకు తోడు కొన్ని వ్యూహాత్మక తప్పిదాలు కూడా చేశారు, ముఖ్యంగా కర్ణుడి విషయంలో. 8వ శ్లోకం 121 అదే చెప్తుంది. యదా ద్రౌపద్యా కర్ణ ఉవాచ భీష్మం నాహం యోత్స్యే యుజ్యమాన ఇత్యతి హిత్వసేనాపకం చేవ తదా నాశాంసే విజయా సంజయ. కౌరవసేనలో కర్ణుడు గొప్ప యోధుడు, అర్జునుడికి సరిసమానుడు. కాని అతనికి భీష్ముడంటే పడదు. వ్యక్తిగత స్పర్ధలు. అందుకే భీష్ముడు మీ సేనాధిపతిగా ఉన్నంతకాలం నేను యుద్ధం చెయ్యను, నాహం యోత్స్యే అని భీష్మించుకు కూర్చున్నాడు.
ఓ, అంటే యుద్ధం మొదలైనప్పుడు కర్ణుడు లేడా?
లేడు. మొదటి 10 రోజులు భీష్ముడు యుద్ధం చేసి అంపశయ్య మీద పడిపోయే వరకు కర్ణుడు పక్కనే ఉన్నాడు, యుద్ధం చేయలేదు. ఇది కౌరవసేనకు చాలా పెద్ద నష్టం. వాళ్ళ ప్రధాన అస్త్రాల్లో ఒకటి పక్కనుండిపోయింది. గొప్ప వీరుడున్నా సరైన సమయంలో ఉపయోగపడకపోతే ఏం లాభం? వ్యక్తిగత పంతాలు, అహంకారాలు ఎంత నష్టం చేస్తాయో తెలుస్తోంది. తన కొడుకుల బలం ఇలా అంతర్గత కలహాల వల్ల తగ్గిపోతోందని తెలిసాక ధృతరాష్ట్రుడికి ఇంకేమాసే ఉంటుంది? చివరిగా ఆయన ఏ నిర్ణయానికి వచ్చాడు? 9వ శ్లోకం 122 ఒక ముగింపులాంటిదా?
యదా ద్రౌపద్యా వాసుదేవార్జునౌ తౌ ధనుర్గాండీవమమేయం త్రీణ్యప్యవ్యయాని సమాగతాని తదా నాశాంసే విజయాయ సంజయ.
అవును, ఇది దాదాపు ఒక తుది తీర్పులాంటిది. ఒకవైపు వాసుదేవుడు అంటే కృష్ణుడు, దైవిక శక్తి, జ్ఞానం, వ్యూహం అన్నీ కలిపిన రూపం. రెండోది అర్జునుడు, నరుడు, మానవులలో ఉత్తముడు, ధర్మయుద్ధానికి నిలిచినవాడు. మూడోది గాండీవం, అమేయమైన అంటే ఎప్పటికీ నాశనం లేని దివ్యధనస్సు.
ఈ మూడు త్రీణ్యపి అవ్యయాని, నాశనం లేని ఈ మూడు శక్తులు ఒకచోట చేరాయి. సమాగతాని.
కృష్ణుడు, అర్జునుడు, గాండీవం ఈ మూడు కలిస్తే ఇంకా శక్తిని ఎవరూ ఆపలేరు. ఆ కూటమి అజేయం. ఈ మూడు ఒకచోట ఉన్నాయని తెలిసాక విజయం పాండవులదే అని అది ఖాయమని ధృతరాష్ట్రుడికి పూర్తిగా అర్థమైపోయింది. యుద్ధం మొదలు కాకముందే ఫలితం తెలిసిపోయింది. తదా నాశాంసే విజయాయ సంజయ.
ఆ మూడు శక్తులు కలయిక, దాని ముందు ఏదీ నిలవదని తేలిపోయింది. మరి ఆ చివరి శ్లోకం 123 దైవిక సంకేతాల గురించి కదా? ప్రకృతి కూడా పాండవుల వైపే ఉందని సూచిస్తుందా?
వదాశోధే వితిష్ఠత్వన్ న హ్యప్యుం పదాంభ్రేయేణం శ్యామరేఖాదృశస్య శాంతిం చ దేవత తదా నారాయే విజయాయ సంజ్ఞ.
ఈ శ్లోకం అర్థం విషయంలో కొన్ని చిన్న చిన్న భేదాలున్నాయి వ్యాఖ్యానాల్లో. కాని స్థూలంగా చెప్పాలంటే యుద్ధభూమిలో ఎగిరే పవిత్రమైన, కళంకం లేని అవ్యుంపద జెండాలు, ఆకాశంలో కనిపించే ప్రశాంతమైన శుభసూచకాలైన గుర్తులు, దేవతలు కూడా శాంతిని, మంచిని సూచించడం, ఇవన్నీ చూసి ఆ ప్రదేశం, ఆ సమయం ధర్మానికి అనుకూలంగా ఉందని, సాక్షాత్తు నారాయణుడి అనుగ్రహం పాండవులకే ఉందని ధృతరాష్ట్రుడు గ్రహించాడు.
అంటే కేవలం భూలోకమే కాదు, దేవతలు కూడా పాండవుల విజయాన్ని ఆమోదిస్తున్నారని అనిపించిందన్నమాట. అవును, ఇది కేవలం మనుషుల యుద్ధం కాదు, ఇది ధర్మస్థాపన కోసం జరుగుతున్న దైవ సంకల్పమని ఆయనకు అనిపించింది. అందుకే విజయంపై ఆశ వదులుకున్నాడు.
అద్భుతం! అంటే ధృతరాష్ట్రుడి నిరాశకు కారణం ఒక్క సంఘటన కాదు, అదొక గొలుసుకట్టులాంటిది. గాండీవం దగ్గర మొదలై యుధిష్ఠిరుడు ధర్మసైన్యం, కృష్ణార్జునుల అసలు స్వరూపం, కృష్ణుడి సంపూర్ణ మద్దతు, కౌరవుల దురహంకారం, సొంత గురువులు పెద్దల నైతిక బలహీనత, కర్ణుడి ప్రతిజ్ఞ వల్ల జరిగిన నష్టం, చివరికి ఆ కృష్ణ అర్జున గాండీవం అనే అజేయత్రయం, దైవిక సంకేతాలు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆయన కళ్లముందు కదలాడాయి. కళ్ళు లేకపోయినా జ్ఞానంతో ఆ నిజాన్ని చూడగలిగాడు.
ఖచ్చితంగా. ఈ 10 శ్లోకాల ద్వారా ధృతరాష్ట్రుడి నోటి నుండి వ్యాసుడు మనకేం చెప్పిస్తున్నాడంటే, Mahabharata యుద్ధ ఫలితం సైనిక బలం వల్ల కాదు, నైతిక బలం, ధర్మబలం, వాటికి తోడైన దైవ సంకల్పం వల్లే నిర్ణయించబడింది అని. అందుకే మొత్తం కథకు సూచిక అయిన ఈ అనుక్రమణిక పర్వంలోనే ఈ నిజాన్ని చెప్పేశారు. ఇది రాబోయే కథ మొత్తానికి ఒక నైతిక దిక్సూచిలాంటిది. ధర్మమే గెలుస్తుందనే సత్యానికి నిదర్శనం.
పుత్రుల మీదున్న గుడ్డి ప్రేమలో పడి అధర్మానికి పరోక్షంగా సాయపడిన ఆ రాజు చివరకు ఈ సత్యాలన్నీ గ్రహించాడు. కాని అప్పటికే సమయం మించిపోయింది. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. ఆయన పశ్చాత్తాపం, ఈ ఓటమిని అంగీకరించడం, అనివార్యమైన విధి ముందు, అధర్మం తెచ్చిపెట్టే వినాశనం ముందు మనిషి ఎంత నిస్సహాయుడో చూపిస్తోంది కదా.
నిజమే, ఇది మనల్ని కూడా ఆలోచింపజేస్తోంది. అసలు విధి అనేది ముందే నిర్ణయించబడి ఉంటుందా?
ధర్మం వైపు నిలబడితే ఎలాంటి కష్టాలనైనా దాటవచ్చా? మన పనులు, మన ఎంపికలే మన భవిష్యత్తును రాస్తాయా? లేక ధృతరాష్ట్రుడిలా కొన్నిసార్లు నిజం తెలిసినా ఏమీ చేయలేక అలా చూస్తూ ఉండిపోవాల్సిందేనా? ఏమో. ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తూ ఈ Mahabharata ఘట్టం చెప్పే పాఠాలను మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవచ్చో చూడాలి.